ఏం తెచ్చిండు మీకు మల్లన్న సాగర్ లో ముంచినోడు కాదా రంగనాయక సాగర్ లో మిమ్మల్ని పాత రేసినోడు కాదా వేలాది మంది పోలీసులను దించి ఏతి కిస్తాపూర్ మల్లన్న సాగర్ ప్రాంతంలో రైతులను బందిపోట్లను చూసినట్టు చూసి బందిపోటు దొంగల్లాక బేడీలు వేసి పట్టుకపోలేదా మల్లన్న సాగర్ లో రైతులను ఏదిగడ్డ కిస్తాపూర్ రైతులు మర్చిపోయిందనుకుంటున్నారా ఏం చూసిచ్చినా మామ మామల్లు వెంకటరామరెడ్డికి టికెట్ ఏం చూసిచ్చిడు నగదే కదా ఎక్కడ ఇవన్నీ మీ భూములు గుంతుకొని మీ భూముల మీద వ్యాపారాలు చేసి మీ ప్రాంతాన్ని కొల్లగొట్టి మీ మొత్తం ఈ ప్రాంతంలో వందల ఎకరాలు ఆక్రమించుకున్నాడు ఎవడయా వెంకటరామరెడ్డి కాడా వాళ్ళ కంపెనీ పేరు రాజపుష్ప కాదా పూతవేటు దూరంలో వందల ఎకరాలను కొల్లగొట్టి కలెక్టర్ గా ఉండి మీ ఉసురు తీసినోడు మిమ్మల్ని హింసించినోడు మిమ్మల్ని చెట్టు కొగని కట్టి కొట్టినోడు ఆనాడు నిజాం దగ్గర కాశీం రిజువే ఎట్లనో ఈ చంద్రశేఖరరావు హరీష్ రావు దగ్గర కాశీం రిజువే ఈ వెంకట్రామరెడ్డి మీ జీవితాలతో చెలగాటమాడినోడు కాదా ఇవాళ అట్లాంటోని కరీంనగర్ నుంచి తెచ్చి మీ దగ్గర ఎమ్మెల్యేకి ఎంపీకి నిలబెడితే మీరు అమాయకుల మీకు ఆలోచన లేదా ఇంత పెద్ద మెదకు పార్లమెంటు నియోజకవర్గంలో టిఆర్ఎస్ పార్టీలో ఒక్కడు కూడా సన్నాసు లేడా ఎంపీకి నిలబెట్టడానికే నేను అడుగుతున్నా ఈ సన్నాసులు ఈ సోయలేనోళ్ళు దద్దమ్మలు ఈ నీచులు ఇవాళ మీ మీద పెత్తనం చేస్తున్నారు అట్లాంటి వెంకట్రామ్ రెడ్డికి ఈ ప్రాంతంలో డిపాజిట్ గల్లంతు చెయ్యాలని మా సిద్దిపేట సోదరులను నేను అడుగుతున్నా అందుకే మిత్రులారా ఇవాళ ఈ సిద్దిపేటకు పట్టిన చీడ పీడ కేసీఆర్ హరీష్ రావులు ఇవాళ మామ అల్లుళ్ళు చెప్తారు మా మామ సాతిపుత్యం నేను ఆని ముత్యం అని నేను అంటున్నా ఇవాళ మీ భూములు గుంజుకున్నాళ్ళు మీ దగ్గరకు వచ్చారు ఇన్నాళ్ళు మీకు అవకాశం రాలే ఇయాల మెదక్ జిల్లా రైతాంగానికి చేతులెత్తి దండం పెట్టి చెప్తున్నా మల్లన్న సాగర్ లో తాతలు ముత్తాతల నుంచి వచ్చిన భూములు గుంతుకొని నష్ట పరిహారం అడిగితే పోలీసు లాఠీ దెబ్బలతో అక్రమ కేసులు పెట్టి జైల్లో లేస్తుంటే ఇది మొత్తం తెలంగాణ రైతాంగానికి అవమానం కాదా అట్లాంటోని మీ ప్రాంతం నుంచి ఎంపీగా ఒకవేళ ఓట్లేసి గెలుస్తే ఏమంటాడు వీర్ర వీగడా మీసాలు మెలిపెట్టడా నా కొడకల్లారా మిమ్మల్ని బూట్ల కింద తొక్కినా సిగ్గు లేకుండా నాకు ఓట్లేసి నన్ను మీ తల మీద కాలు పెట్టి తొక్కడా రేపు మీరు ఒక్కసారి ఆలోచన చెయ్యండి అందుకే మిత్రులారా ఇలా అవకాశం వచ్చింది తోకదొక్కి వదిలిండ్రంటే ఈ కాల నాకు మిమ్మల్ని పగబడుతుంది అందుకే ఈసారి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో పడగ మీద కొట్టండి పడగ మీద కొట్టినప్పుడే ఈ భూములు మింగే అనకొండకు ఇవాళ గుణపాఠం చెప్పిన వాళ్ళ మైతం అందుకే మిత్రులారా నేను హైదరాబాద్ బయలుదేరి ఆదిలాబాద్ పోతున్నప్పుడు ఒక మిత్రుడు అన్నాడు అన్నా ఎందుకు సిద్దిపేట మీటింగు ఆడ ఎవరు రారేమో బాగుండదేమో అని ఆదిలాబాద్ పోయినప్పుడు ఆదిలాబాదు పోయినప్పుడు విమానం ఎక్కేటప్పుడు మా సీతక్క అన్నది అన్న ఒకసారి కనుక్కోరాని పోరాదే అడగిన మరి ఉన్నారో లేరో జనాలని అంటే నేను ఒక మాట చెప్పిన అక్క మొట్టమొదటిసారి గడియల బద్దలు కొట్టే అవకాశం వచ్చింది ఏ మల్లన్న సాగర్ దిగితే ఆ మల్లన్న సాగర్ వరదలై సిద్దిపేట పాత బస్టాండ్ చౌరస్తల పార్త ఎట్లా ఉంటుందో అట్లా వేలాది మంది బిడ్డలు తప్పకుండా వస్తారనే నమ్మకం ఉంది